హాయ్ హాయ్ చెప్పు బ్రో.
ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
నేనైతే పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను bro.
Why Pawan Kalyan?
Why Pawan Kalyan అంటే ఇప్పుడు జరుగుతుందంతా చూస్తున్నాం కదా, ఏ ఒక్కటి కూడా బాగోలేదు. రోడ్ల దగ్గర నుంచి ఏది కూడా బాగోలేదు. సో అందుకోసం పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాం.
ఓకే, అంటే పవన్ కళ్యాణ్ గారుకు సీఎం కాలేరు అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఇప్పుడు చాలామంది, ఇప్పుడు నేను నెగిటివ్ అనుకో బ్రో, పవన్ కళ్యాణ్ నెగిటివ్ అయితే నేను అదే చెప్తా కదా, పవన్ కళ్యాణ్ అవ్వలేడు. ఎందుకోసం అంటే లాస్ట్ టైం చాలా అసలు ఒక సీటు కూడా రాలేదు, వచ్చిన ఒకటే పోయింది. సో అందువల్ల విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ అవ్వలేడు అని అనుకుంటారు. కానీ ఇప్పుడు అట్లా లేదు కదా, మొత్తం ఏపీ మొత్తం చేంజ్ అయ్యింది. అప్పటిలా ఇప్పుడు మొత్తం జనాలు మొత్తం తెలుసుకున్నారు. సో జగన్ చేసింది ఏంటి, చేయలేనిది ఏంటి, సో అందరికీ ఒక ఐడియా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అవుతాడని అనుకుంటున్నాం.
ఓకే, రోజా అంటుంది కళ్యాణ్ గారు డబ్బు కోసం రాజకీయాల్లోకి వచ్చారని, మీరేమంటారు?
డబ్బు కోసం వస్తే డబ్బులు ఎందుకు బ్రో ఫ్రీగా ఇస్తాడు జనాలు అందరు, రైతులకి ఎందుకు ఇస్తాడు చెప్పు? ఇంచుమించు ఇప్పుడు నలభై యాభై కోట్ల వరకు సమ్ ఏదో రైతు భరోసాని ఏదో ఇస్తున్నాడు ఇంటింటికి లక్ష రూపాయలు చొప్పున. సో డబ్బుల కోసమే రావాలనుకుంటే సినిమాలు చేసుకుంటాడు కదా హ్యాపీగా, ఒక్కో సినిమా చేసుకుంటే యాభై కోట్లు వంద కోట్లు వస్తాయి. పైసలు అనేవి అవసరమైతే అట్లా చేసుకోడు చేయరు బ్రో ఎవరైనా. అది
ఓకే, అంటే కొడాలి నాని అన్నారు ఆయనకు నాలెడ్జ్ లేదని, ఏమంటారు మీరు?
అన్న ఆయన గురించి నేను మాట్లాడదలుచుకోవట్లేదు బ్రో, కొడాలి నాని గురించి. అసలు ఆయన గురించి నాకు మొన్నటి వరకు ఆయన ఎవరో తెలియదు, ఈ ట్రోల్స్ చూస్తేనే తెలిసింది తప్ప అసలు కొడాలి నాని అనేది ఎవడో నాకు తెలియదు. అదే విషయం.
సరే బ్రో, ఫ్యూచర్ బెస్ట్ సీఎం ఎవరు?
ఫ్యూచర్ బెస్ట్ సీఎం అయితే పవన్ కళ్యాణ్ అనుకుంటున్నాం బ్రో, ఎందుకంటే మంచి చేయాలని ఒక ఉద్దేశం అనేది ఉంది పవన్ కళ్యాణ్కి.
ఓకే, పవన్ జగన్ ఇద్దట్లో ఎవరు ఫైర్?
సో అది విషయం. పవన్ జగన్
ఇద్దట్లో ఎవరు ఫైర్?
ఫైర్ పవన్ కళ్యాణ్ బ్రో. చూస్తున్నారు కదా మీరే, స్పీచ్లు చూస్తున్నారు, మీటింగులు చూస్తున్నారు, సో అన్నీ చూస్తున్నారు కాబట్టి మీకే అర్థమవుతుంది పవన్ కళ్యాణ్ బెస్టా లేదంటే జగన్ బెస్టా అనేది. ఫైర్ బ్రాండ్ అంటే పవన్ కళ్యాణ్.
మీ ఓటు ఎవరికి?
నా ఓటు పవన్ కళ్యాణ్ తప్పకుండా. లాస్ట్ టైం కూడా పవన్ కళ్యాణ్కి వేసిన, ఇప్పుడు కూడా ఆయనకే వేస్తా.
Okay bro, thank you.